దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్నా అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా నెన్నెల మండల కేంద్రంలోని మరి జంగాల్పేటని ఏదైతే జంగాల్పేట ఎంపీటీసీ స్థానాన్ని జనరల్గా మారుస్తానని కొంతమంది నాయకులు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఏదైతే జంగాల్పేట అనేది గత తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 2 దఫాలుగా మరి అక్కడ ఎస్టీ రిజర్వేషన్ మహిళ కొనసాగుతూ ఉన్నది. దాన్ని కొంతమంది స్వార్థ నాయకులు వందలాది పార్టీలు మారి వచ్చి అధికారమే లక్ష్యంగా, ఇక తనకు అధికారం లేకుంటే నిద్ర రావట్లేనటువంటి పరిస్థితిలో ఇక చెల్లని ఓటైపోయింది, ఎక్కడైనా గెలవను అని చెప్పి అనుకోని జంగాల్పేట అయితే ఎస్సీ ఎస్టీ అమాయకమైన ప్రజలు అక్కడ ఉంటారు, అక్కడ నేను ఈజీగా ఎంపీటీసీ స్థానం నుంచి గెలిచి మరి నెన్నెల మండలానికి ఒక మరి దృఢమైనటువంటి ఒక నాయకుడు కావాలి అని చెప్పేసి కొంతమంది కలలు కంటా ఉన్నారు. దాన్ని జనరల్ చేపిస్తున్నాము, ఎమ్మెల్యేతోని మాట్లాడుతున్నాము, కలెక్టర్తోని మాట్లాడుతున్నాము, మినిస్టర్లతోని మాట్లాడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో జంగాల్పేట ఖర్జీ జంగాల్పేటని ఎంపీటీసీ స్థానాన్ని జనరల్గా చేసి ఇక్కడ మరి రాజకీయ తన ప్రతాపాన్ని చూపెట్టాలని చెప్పేసి కొంతమంది కలలు కంటా ఉన్నారు. ఇష్టానుసారంగా రిజర్వేషన్లు మారడానికి రాజ్యాంగబద్ధంగా మరి ఉన్నటువంటి హక్కులు ఉంటాయి. మీ ఇంట్లో నుంచే పుట్టింది కాదు, బయట మీరు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. ఎంపీటీసీ స్థానాన్ని మేము జనరల్ చేస్తూ ఉన్నాం, అక్కడి నుంచి పోటీలోకి బరిలోకి దిగుతామని చెప్పేసి ఇప్పటి నుంచే కొన్ని ప్రాంతాలలో పర్యటన చేసి అక్కడ ప్రధానంగా ఒక పైలట్ ప్రాజెక్టుని కూడా చేపించి మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించినామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఖర్జీ జంగాల్పేటలో క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. అది మరి వారసత్వమా, అది అక్కడ వాటరా, వెదరా, మరి దేని ద్వారా వస్తుంది అని చెప్పేసి ఇప్పటికి కంప్లైంట్ ఇచ్చి దాదాపుగా ఒక 10 రోజులు గడుస్తూ ఉన్నది. మరి ఒక అధికారి అక్కడ స్పందించినటువంటి సందర్భం లేదు, ఒక అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు లేడు, కనీసం ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకుడు కూడా ఇప్పటి వరకు ఆ గ్రామాన్ని తిరిగి చూడలేదు. కానీ మీ స్వార్థ రాజకీయాల స్వలాభాల కోసం ఈరోజు అమాయకమైన ప్రాంతాల, ఆ ప్రాంతాలలో నిల్చుంటే ఈజీగా గెలుస్తామని చెప్పేసి మీరు కలలు కంటా ఉన్నారు. కానీ అది చాలా క్లిష్టమైనటువంటి మరి ప్రాంతమే జంగాల్పేట, ఖర్జీ జంగాల్పేట ఎంపీటీసీ స్థానం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఒక ఎస్టీ రిజర్వేషన్ మహిళ, అణగారిన వర్గాల ప్రజలు, ఆదివాసీలు, దళిత గిరిజన మహిళలు నిలబడే స్థానాన్ని కేవలం తన రాజకీయ స్వలాభం కోసం, తన బలహీనతను చూపెట్టుకోవడం కోసం మరి ఆ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నుండి జీవం పోసినటువంటి గొలుసుల శిరీష మధునయ్య గారైతే అక్కడ ప్రస్తుతానికైతే ఎంపీటీసీగా ఉన్నారు. అదే స్థానం ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే పంచాయతీరాజ్ 2018 చట్టం ప్రకారంగా 10 సంవత్సరాలుగా చేసేటువంటి ఆ సందర్భంలో మరొక దఫా కూడా ఇక్కడ ఎస్టీ రిజర్వేషన్ ఉమెన్ వచ్చేటువంటి అవకాశం ఉండే. అయితే ఇప్పుడున్నటువంటి సందర్భంలో 42% బీసీ రిజర్వేషన్, మరొక వైపు ఎస్సీ మరి ఏబిసిడి వర్గీకరణ, ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు మరి మారుతాయి అనేటువంటి ఒక కుల గణన సమీకరణని మరి ఆ యొక్క ఆర్డినెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పంపి స్థానిక ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పినట్లుగా ఆ ఆర్డినెన్స్ ని చేయడం కోసమే మరి ఈరోజు రేవంత్ సర్కార్ ప్లాన్ చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే ఇంకా ఏమంటారు, ఇంకా పిల్లనే పుట్టలేదు కానీ కుళ్ళగుడుదాం అనేటువంటి ఒక సందర్భంలో కొంతమంది ఆలోచిస్తా ఉన్నారు. అది సాధ్యమా అసాధ్యమా అనేటువంటి ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకే స్థానిక ఎన్నికల పైన ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా అయోమయంలో ఉంది. ఇప్పటికీ దాదాపుగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవీ కాలాలు అయిపోయి గ్రామాలలో ఎక్కడికక్కడ పారిశుద్ధ్యం లోపించింది. మరి గ్రామాలకు రావాల్సినటువంటి నిధులు రావట్లేదు. మరి మండలాలు వెనుకబడిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికలు నిర్వహించడంలో విఫలమయ్యింది అనేటువంటి విమర్శలు అయితే దృఢంగా మరి ప్రజల నుండి వస్తా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా రిజర్వేషన్లు అనేటి తమ అనుకూలంగా మరి ఒక ఎమ్మెల్యేని కీలుబొమ్మగా పెట్టుకొని, ఒక కలెక్టర్ని కీలుబొమ్మగా పెట్టుకొని నీ అమెరికా డాలర్లకో లేకపోతే ఇంకెవందో తెలివికి మరి ఎంపీటీసీ స్థానమైనటువంటి కర్జీ జంగాల్పేటని బలి చేసేటువంటి కొంతమంది ఆలోచన ఉన్న నాయకులకు కబడ్డా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో చైన్ అయితే మరి ఎక్కడ కేసు పెడతలో అని భయపడి ఆ ప్రాంతంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి ఉచ్చబోసుకున్న నాయకులు మరి అట్లాంటి సందర్భంలో ఒక మహిళ, గిరిజన మహిళ ఉండి అప్పుడు పోరాటం చేసి ఒక ఎంపీటీసీ స్థానంలో మరి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి ఈ ప్రాంతంలో నెన్నెల నుంచి ఇటు బెల్ట్, ఇటు ఖర్జీ జంగాల్పేట, మన్నెగూడెం, లంబాడి తండా, కోనంపేట, నెన్నెల్, కృష్ణపల్లి ఈ ప్రాంతాలకు తను అప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీగా శిరీషకు దాదాపుగా నా కళ్ళ ముందే లక్షల రూపాయలు అధికార పార్టీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆశ చూపినా కూడా తాను పార్టీ మారకుండా లక్షల రూపాయలు ఆశ చూపించినా కూడా తను నమ్ముకొని తనకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చి తనను కాంగ్రెస్ పార్టీలో గెలిపించుకున్న ప్రజల కోసమే అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ శిరీష తను గిరిజనురాలు అయినప్పటికీ కూడా ఎన్నో ఆఫర్లు వచ్చిన లక్షల రూపాయలు తనకు కోనంపేటలో గుడి నిర్మాణం చేస్తున్నాం, దానికి నీ తరపు నుంచి 10 లక్షల రూపాయలు మేము మీకు ఇస్తామని చెప్పేసి మరి కళ్ళ ముందు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా నీకు ఎంపీపీ పదవి ఇస్తామని చెప్పేసి అనేక రకాలుగా శిరీషని రాజకీయంగా మభ్యపెట్టే ప్రయత్నం చేసి అధికార పార్టీ లాక్కోదని ప్రయత్నం చేసింది. కానీ మీ లెక్క అధికారం కోసము వందలాది పార్టీలు మారొచ్చి నేను గొప్ప అని చెప్పేసి సోషల్ మీడియాలో 4 వీడియోలు పెట్టుకొని వైరల్ చేసుకోలేదు తను. ఆ ప్రాంతంలో మేము చూసినాం కల్లారా. ఆ టైంలో కాంగ్రెస్ కార్యకర్తను చెప్పుకోవడానికి భయపడ్డ, సిగ్గుపడ్డ రోజులలో తను గర్వంగా ఒక ఎంపీటీసీగా గెలిచి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కాపాడుకున్నటువంటి ఒక మహిళా యోధురాలని శిరీషని కొనియాడవచ్చు. అలాంటిది తను అధికారంలో ఉన్నప్పుడు తన గ్రామాల ప్రజలకు ఎలాంటి న్యాయం చేయలేదు. తనకిప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తాను మళ్ళీ గెలిస్తే ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకునే అవకాశం వస్తుందని మరి ఎన్నో కలలు కన్నటువంటి శిరీష కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్తగా పనిచేసినటువంటి ఆమె రిజర్వేషన్ని మార్చి ఈరోజు డబ్బులున్నాయి అనేటువంటి, డాలర్లు ఉన్నాయనేటువంటి ఒక మీ ఒక బుద్ధిని చూపెడుతూ దాన్ని జనరల్ చేసి ఈ ప్రాంతంలో ఆడించి నేను నెన్నెల మండలానికి ఏదో హీరోయిజాన్ని చూపెట్టాలన్నటువంటి నీ ఆలోచన, నీ బుద్ధిని ఏమనుకోవాలనేది అర్థమైతలేదు. మీ ప్రాంతం నుంచి నువ్వు నిలబడితే నిన్ను ఎక్కడ తరిమి కొడతారో అని చెప్పేసి కొత్త ప్రాంతాన్ని ఎంచుకుంటున్నారు. కానీ ఖర్జీ జంగాలపేట ప్రాంతం అనేది ఏమంత ఆషామాషికమైన ప్రాంతం కాదు. ఈ సెగ్మెంట్ అనేది అంత ఈజీ సెగ్మెంట్ కాదు. నిలబడితే తెలుస్తుంది, డిపాజిట్ కూడా రాకుండా పోతారు. ఎందుకంటే నీ కథ ఎక్కడా, నీ రాజకీయం ఎక్కడా, మీ ప్రాంతం ఎక్కడా? ఆ ప్రాంతానికి వెళ్ళిపోవాలా కానీ కేవలం అధికారమే లక్ష్యంగా పెట్టుకొని డబ్బుంది కదా అన్నట్టు అహంకారంతో ప్రజలను చూడకుండా నెత్తి మీద కళ్ళొచ్చినట్టుగా ఒక మొత్తం హీరోయిజాన్ని చూపెడుతూ ఎవరినో తొక్కిపెట్టి ఇంకేదో చేద్దాం, కేసులు చేద్దాం, ఎవరినో భయపెడదాం, బెదిరిద్దాం అంటే ఈ రోజులలో ఎవడు నీ మాటలకు, తాటాకు చప్పులకు భయపడే పరిస్థితులలో ఈరోజు జంగాల్పేట, ఖర్జీ జంగాల్పేట ప్రజలు లేరు. ఈ ప్రాంతంలో పర్యటించడానికి మీకు అసలు కొంచెమైనా బుద్ధి అనిపిస్తుందా అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే ఎన్నికల ముందు ఈ ప్రాంతానికి ఏమేమి హామీ ఇచ్చిండ్రో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీకు అర్థమవుతుంది. హీరోయిజాన్ని చూపెట్టి మేమే మొత్తం పొడుస్తున్నాం, చేస్తున్నాం అనేటువంటి ఒక ఆలోచనతో, ఒక దురుద్దేశంతో, డబ్బు ఉంది కదా, డబ్బుతోని ఏదైనా చేయొచ్చు అనేటువంటి చాలా మంది చరిత్రలోని కాల గర్భంలో కలిసిపోయినటువంటి సందర్భాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ప్రగల్భాలు, పగటి కలలు కనకండి. అంత ఆషామాషికమైనటువంటి ఈజీ కాదు. కొంతమంది నాతో అంటా ఉన్నారు గిరిజన ఆదివాసీలు, ఈ ప్రాంతంలో గతంలో ఎస్సీ ఉండే, ఇప్పుడు రీసెంట్గా ఎస్టీ అయింది. ఎస్సీ ఎస్టీ స్థానాలకే ఇక్కడ అవకాశం ఉంది. దీన్ని జనరల్ చేసి వచ్చే అవకాశాన్ని కూడా తన్నుకపోతామంటే మిమ్మల్ని రాజకీయంగా తొక్కి పడేస్తే సన్యాసం తీసుకొని కాలగర్భంలో కలిసిపోవడం తప్ప మీకు వచ్చే ప్రయోజనం లేదు అని చెప్పేసి కొంతమంది గిరిజనులు బయట మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరైతే కొంత ఎస్సీ ఎస్టీలలో ఉన్న వాళ్ళని వాళ్ళు ఇప్పటి నుంచే జనరల్ చేస్తున్నామని చెప్పేసి భయపెట్టి, ఎక్కువ డబ్బు కావాలి, ప్రాంత ఖర్చు పెట్టాలంటే ఎలక్షన్లకు డబ్బు కావాలని చెప్పేసి భయపెట్టి అక్కడ ఎవరినన్నా మీ డమ్మీలనా, లేకపోతే మీ కింద పనిచేసే కార్యకర్తలను నిలబెట్టుకోవాలనే ఉద్దేశమా, లేకపోతే మీరే ఈ సెగ్మెంట్ నుంచి ఎంపీటీసీగా నిలబడి మీ ఆధిపత్యం చెలాయించుకోవడం కోసమా అనేది దీని వెనుక ప్రజలు ఆలోచిస్తారు. ప్రజల ముందు ఎంత పెద్ద నాయకుడైనా నథింగ్, నథింగ్ టు ఇక్కడ ఏం చేయలేరు. ఎందుకంటే ప్రజలు మనం చేసేటువంటి అన్ని కార్యక్రమాలని క్షణ క్షణం what is what అనేటువంటి అన్ని విషయాలని గమనిస్తూ ఉంటారు. ఒక రిజర్వేషన్ను గుంజుకొని మార్చే అంత హక్కు నీకు లేదు. దాన్ని ఏదో నీ రాజకీయాన్ని ఉపయోగించుకొని, చతురతను ఉపయోగించుకొని చేద్దామనేటువంటి ఆలోచనని విరమింపజేసుకొని ఏ ప్రాంతంలో నుంచి అయితే మీరు ఉన్నారో ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి గెలిచినా ఓడినా ప్రజల కోసం ప్రజలల్లో పనిచేసేటువంటి వాళ్ళనే ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు. కానీ మీ లెక్క రోజుకో పూట పార్టీ మారి అధికారం ఎక్కడుంటే అక్కడనే ఉండి ఎక్కడ డబ్బు ఉంటే అక్కడనే పనిచేస్తామని చెప్పేసి అనేటువంటి ఈరోజు చెల్లని నోటు అయిపోయింది. నెన్నెల మండలంలో మీ స్థానం ఏంటిదో, మీ పరిస్థితి ఏంటిదో క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. సొంత కార్యకర్తలు, సొంత పార్టీ నాయకులు విమర్శలు చేస్తా ఉన్నారు, వాళ్ళ బాధ చెప్పుకోలేకపోతా ఉన్నారు.
కాబట్టి ఏ రోజైతే రాత్రికి రాత్రి విజయం వస్తుందో ఆ విజయం అనేది నిలవదు. కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చి ఒక్కొక్క మెట్టు ఎదిగితేనే మరి అది ప్రతిఫలం వస్తుంది. కానీ హీరోయిజం చేస్తాం, రౌడీయిజం చేస్తాం, డబ్బులు ఉన్నాయి కదా, ఇలా మంత్రులు మా వాళ్ళే, ఎమ్మెల్యేలు మా వాళ్ళే, ఎంపీలు మా వాళ్ళే అంటే నీ ఒక్క ఓటుతోనో మీ ఒక్క పర్సన్ తోటో ఈ ప్రభుత్వం వచ్చింది కాదు. ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజల నిర్ణయం మేరకు, ప్రజల ఆకాంక్ష మేరకే ఈ అంత రాజకీయాలు తారుమారు అయితేనే. స్థానిక ఎన్నికలు అంటే ఏదో అంత ఈజీగా వస్తుందని అనుకొని కలలు కనడం ఇంకా మీకు అంత తెలియదు. ఇంకా ప్రజల కోసం దాదాపుగా మీకు ప్రజలతోని పెట్టుకునేటోళ్ళు చాలామంది ఎక్కడ ఉన్నారో ఆలోచించుకోండి. రాత్రి పూట మరి పగల్లో కలలు కానీ ప్రగల్భాలు కలిపే వాళ్ళకి, పలికే వాళ్ళకైతే జంగాల్పేటలో స్థానం లేదు. మరి జంగాల్పేట ఒకవేళ నిజంగానే జనరల్ అయ్యేది ఉంటే ఎంతమంది మీ మీద పోటీకి వస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పునర్విమర్శన చేసుకోవాలి. మరి ఈ గత కొద్ది రోజులుగా నెన్నెల మండల కేంద్రంలో జంగాల్పేటని జనరల్ చేస్తా అన్నప్పటి నుంచి ఎస్సీ ఎస్టీలు మరి చాలా ఆవేదన, ఆగ్రహంతో ఉన్నారు. అది మీ చేతిలో లేదు, మీ అయ్యే జాగిరి కూడా ఏం కాదు. దానికి రాజ్యాంగం ఉంటుంది, దానికి ఒక ఎమ్మెల్యే ఉంటారు, దానికి కలెక్టర్ ఉంటారు. అది ఎక్కడెక్కడ మరి జనాభా దామాషా ప్రకారంగా ఎలా మార్చాలా చేస్తారు. ఇవాళ మీకు బెల్లంపల్లి నియోజకవర్గంలో మీకు ఏ స్థానం ఉన్నది అనేది కూడా ప్రజలకు, అధికారులకు అందరికి అర్థమైతా ఉన్నది. దయచేసి నేను అధికారులకు చెప్పేది ఒక్కటే, ఎవరైతే కొంతమంది నాయకుల పేర్లు చెప్పుకొని తిరుగుతా ఉన్నారో వాళ్ళకు ప్రజల్లో ఎలాంటి మరి వాళ్ళకు ఫేత్ ఉంది, అది వాస్తవమా అవునా కాదా అని ఆలోచించకుండా ఇష్టానుసారంగా అక్రమంగా కేసులు పెట్టడం, వారి మాట విని వారేదో చేస్తారు అని చెప్పేసి ఎవరికో భయపడి వారేదో మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేపిస్తారా, సస్పెండ్ చేపిస్తారా అని భయపడి ఎవరికో భయపడి అణిగి మణిగి పనిచేసే పరిస్థితుల్లో ఉంటే అది మీ ఉద్యోగానికి లేదా మీ యొక్క ఉనికికే మచ్చగా వస్తుంది తప్ప, మరి మీరు సక్రమంగా పనిచేసి మీ కరెక్ట్ వేలో ఉన్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. రూల్ టు రూల్ పనిచేయాలి, ఆ జీవో ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది. కానీ కొంతమంది ఏమనుకుంటా ఉన్నారు అంటే, ఇవాళ మేము ఎమ్మెల్యేతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడితే మా పనులైతే అని అంత ఈజీగా ఇక్కడ కలెక్టర్లు కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ అంత ఈజీగా లేరు. మీ స్థానం ఏంటిదో, మన స్థాయి ఏంటిదో దాన్ని బట్టి మరి మెలగాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హితవు తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ జంగాల్పేటని జనరల్ చేసి వస్తే డిపాజిట్ కాదు కదా, మీ కనీసం మీ రాజకీయ పరిస్థితి ఎట్లా ఉంటుందో అనేది చూపించే ప్రయత్నంలో అయితే మరి ఈ జంగాల్పేట పరిధిలో కర్జీ, జంగాల్పేట, దమ్మిరెడ్డిపేట, మరి ఇటు మన్నెగూడెం, ఇటు లంబాడి తండా, ఇటు కోనంపేట, కృష్ణపల్లి, ఈ గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాల ప్రజలలో అంత ఆషామాషమైనటువంటి ప్రజలు కాదు. ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలు ఎక్కువగానే ఉంటారు. అంటే వాళ్ళనేదో మీరు తక్కువ అంచనా వేసుకొని మరి ఏదో ఒకటి కిందది మీద, మీది కింద చేసేటువంటి ఆలోచనలో మీరు ఉన్నారు. దాన్ని విరమించుకుంటే మంచిది. దానికోసం ప్రయత్నాలు చేయకుండా మీ పని మీరు చూసుకుంటే మీ సక్సెస్ సాధిస్తారు. కానీ ఎవరి నోటికాడ ఉన్నటువంటి ముద్దని ఎవరో పార్టీ కష్టపడి పనిచేసిన వాళ్ళ యొక్క ఫలితాన్ని తాను అనుభవిస్తానంటే కాలం కూడా సమాధానం చెప్పక తప్పదు. కాబట్టి రాత్రి పగటి కలలు కనడం మానేసి ప్రజలలో ఉండండి. ప్రజలలో పనిచేసే వ్యక్తులకే మరి ఏది ఏమైనప్పటికీ కూడా చివరి నిర్ణయం ఓటర్ల చేతిలో ఉంటుంది. ఆ పోటీ చేసేటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తో, మీ దశదిన కర్మకు వచ్చి 100 రూపాయలు ఇచ్చిండా, లేదా మీ ఇంటికి వచ్చి పరామర్శించిండా, మీకు ఇల్లు ఇచ్చిండా, ఇవే ఆలోచించకుండా ఇవాళ మీకు ఇల్లు ఇచ్చే దాని వెనుక కారణమే ఉన్నది, మీ ఇంటికి వచ్చి పరామర్శించే దానికి కారణమే ఉన్నది, ఏ రాజకీయ కోణం ఏమున్నది, మంచా చెడా, అలాంటి వాళ్ళు వస్తే ఈ నెన్నెల మండలాన్ని ఉంచుతారా ఉంచరా, వారి వల్ల ఓటర్లకు కానీ గ్రామాలకు కానీ ఆ సెగ్మెంట్లకు కానీ ప్రమాదం ఉందా, ఎలాంటి కుంభకోణాలు చేస్తా ఉన్నారు, ఏ ప్రజలలో వాళ్ళ వైపరీత్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి అన్ని విషయాలు యువతి యువకులు ఓటర్లు ప్రజలందరూ కూడా ఆలోచించి ఓటేయండి. మీరేసే ఒక్క ఓటు మీ పిల్లలు మీ తరతరాలుగా మనం ఏదైతే అనుభవించేటువంటి ప్రతి చర్యకు ప్రతిచర్య అవుతుంది. అందుకోసమే మీరు జీవితంలో మీ ఆస్తిని ఎట్లా వాడుకున్నా పర్వాలేదు, మీ చదువుని ఎట్లా వాడుకున్నా పర్వాలేదు, మీ జీవితాన్ని ఎట్లా వాడుకున్నా పర్వాలేదు, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం అవతల వ్యక్తి ఎలాంటి వాడు, ఏ పాటి వాడు, ఎలాంటి యొక్క గుణగణాలు ఉన్నాయి అనేటువంటి ఆలోచన చేయకపోయేది ఉంటే, ఆ సెగ్మెంట్లో ఉన్నటువంటి ప్రాంతంలో కష్టపడి పనిచేసే వాళ్ళని గుర్తించకపోయేది ఉంటే ఎవడో రాత్రికి రాత్రి వచ్చి హీరో అవుతాడు కానీ ఇంకేదో కాదు. కాబట్టి రాత్రికి రాత్రే హీరో అయ్యేటోనికి ప్రజల కష్టాలు అర్థం కావు. స్థానికంగా మన ప్రజలలో మెదిలేటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిని ఎన్నుకోండి. ఈ విషయంలో జంగాల్పేట విషయంలో జనరల్ అవుతుంది అనేది అయితే అది ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఆ సందర్భం అయితే ఎక్కడ అధికారులలో కానీ అది జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కానీ ఎలాంటిది లేదు. ఎందుకంటే ఇంకా 42% రిజర్వేషన్లు ఇంకా రానే రాలేదు. ఆ రిజర్వేషన్ల విషయంలోనే మరి ముఖ్యమంత్రి గారు కావచ్చు, అక్కడ కేంద్రంలో మంత్రులతోటి, కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి ఇక్కడ రాష్ట్రపతికి కూడా ఆర్డినెన్స్ పంపించడం జరిగింది. మరి అక్కడ నుంచి వచ్చేటువంటి స్పందన ఎలా ఉంటుందో దాని పరంగానే వెళ్తది. కానీ మీరు మరి ఏదో భయపడి ఇంకేదో జరుగుతుంది అనేటువంటి ఒకవేళ జనరల్ అయితే ఆ జనరల్లో ఎవరు మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఎవరు ప్రజలలో ఉంటారు, వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, వాళ్ళ వివరాలన్నీ కూడా తెలుసుకొని మీరు ఓటు వేయాలి. నాకెందుకు, నేను ఒక్క ఓటేసి గెలుస్తున్నా అనేవారు అలా ఆలోచించడం తప్పు.
నీ ఓటు చాలా విలువైనది. ఈ ఓటు కోసం చాలా మంది రేయింబవళ్ళు కష్టపడి నీకు అందించారు. యాక్చువల్గా చదువుకున్న వాళ్ళకే ఓటు ఉండాలి, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకే ఓటు ఉండాలి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకే ఓటు ఉండాలి అని చెప్పేసి చాలా మంది ప్రతిపాదిస్తే, అలా కాదు, ఈ భారతదేశంలో మరి ఓటుతోనే సమానత్వం వస్తుంది. మనకు ఓటు ఉంటేనే మన ఇంటికి ఎవరన్నా వస్తారు. ఒక్కొక్కసారి మీ ఓటును కోల్పోయిపోయండి చూడండి, మీ ఇంటికి ఒక కుక్క కూడా రాదు. మీకు ఓటు హక్కు లేదని, పలానా ఇంటికి ఓటు హక్కు లేదని మీరు చేయండి, మరి తెలిపేది ఉంటే మీ ఇంటికి కనీసం ఒక రాజకీయ నాయకుడు కాదు కదా, ఒక వ్యక్తి కూడా ప్రచారానికి రాడు. అదే మీ ఇంట్లో ఒక 4 ఓట్లు ఉన్నాయని తెలిసేది ఉంటే దండం పెట్టుకుంటూ మరి వచ్చి మీ దగ్గర మరి మీతోటి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఓటుకు అంత పవర్ఫుల్ ఉంటుంది. మన విలువను డిసైడ్ చేసేది ఓటు. కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే మన స్థాయి అంటే డబ్బు, అంతస్తులో అది అనుకుంటారు. కానీ ఎంత స్థాయి ఉన్నా ఏమున్నా నీకు ఓటు హక్కు లేకపోయేది ఉంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కును కోల్పోతావు, అడిగే హక్కును కోల్పోతావు, ఒక సిటిజన్గా ఉండేటువంటి వీలుండదు. అందుకోసమే ఆ ఓటు హక్కు ఎంతో మహనీయుల వాళ్ళ యొక్క బలిదానం, వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా మనకు ఒక ఓటు హక్కు వచ్చింది. కాబట్టి మీరు ఎక్కడ దేని వృధా చేసినా మంచిదే, కానీ ఒక ఓటును వృధా చేయొద్దు అని చెప్పేసి ఈ రోజు నేను మరి మీకు తెలపడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆందోళన చెందకండి. దానికి సంబంధించిన చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. చట్ట ప్రకారంగా మనకు ఎలాంటి రిజర్వేషన్స్ రావాలి, మరి జనాభా దామాషా ప్రకారంగా ఇక్కడ సామాజిక వర్గం ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయం పైన ఆందోళన చెందకండి. ఇదంతా కూడా ఫేక్. కొంతమంది అలజడి సృష్టిస్తూ తమ ఉనికిని కాపాడుకోవడం కోసం తనకి ఈరోజు ప్రజలలో మైనస్ ఉందని చెప్పేసి అనేక మరి వాళ్ళకు పార్టీల నుండి కూడా పెద్ద మద్దతు లేదు. అలాంటి వాళ్ళని చూసి భయపడి చాలామంది అధికారులు, ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ విషయం అయితే దీనిపైన ఎలాంటి ప్రతిపాదన లేదు. ఒకవేళ అలానే జరిగేది ఉంటే నిలుచున్నటువంటి వ్యక్తికి చుక్కలు చూపెట్టి డిపాజిట్కు రాకుండా గిదిరబై మా జంగాలపేట పవర్ అని చూపేటట్టుగా ఇక్కడ ప్రజలు మరి స్ట్రాంగ్గా తయారు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.